Icon star Allu Arjun, creative director Sukumar కలయికలో అత్యంత భారీగా వచ్చిన పుష్ప the rule చిత్రం అద్భుతమైన విజయాన్ని సాధించింది. దీంతో పుష్ప the rule పై భారీ అంచనాలు క్రియేట్ అయ్యాయి. ఈ నేపథ్యంలో ఈ సినిమాపై ఇప్పటికే ఎన్నో రూమర్స్ వినిపించాయి. తాజాగా మరో రూమర్స్ వినిపిస్తుంది. ఈ సినిమాలో కొన్ని సన్నివేశాల్లో Allu Arjun ఓల్డ్ గెటప్లో కనిపిస్తారని, గెటప్తో పాటు బన్నీ తన వాయిస్ మాడ్యులేషన్ను ఓల్డ్ ఏజ్లో స్టైల్లో చెప్పబోతున్నాడని, దీంతో బన్నీ డైలాగ్స్ కొత్తగా ఉండబోతున్నాయని తెలుస్తుంది. అయితే ఈ వార్తపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. పైగా ఈ పుష్ప సీక్వెల్లో కొన్ని కీలక పాత్రలతో పాటు పలు కొత్త పాత్రలు కూడా ఈ పుష్ప టూలో పరిచయం కానున్నాయి. అందుకే Pushpa 2 కోసం ఫ్యాన్స్ రెట్టింపు ఆసక్తితో ఎదురు చూస్తున్నారు. ఈ చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. ఆగస్టు పదిహేనున రెండు వేల ఇరవై నాలుగున ఈ చిత్రం రిలీజ్ కాబోతుంది.